అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి మెదక్ జిల్లా నుంచి బ్రదర్ మనోజ్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు ఒరిజినల్ దేశీ జాతికి సంబంధించిన రాంపూర్ రేజా అని పిలువబడే కోళ్ళు అయితే సేల్కున్నాయండి. ఈ వీడియోలో మొత్తం మీకు 2 బ్రీడర్లు, అలాగే 2 పెట్టెలు, అలాగే వాటికి వచ్చిన పిల్లలు అయితే సేల్కి చూపించడం జరుగుతుందండి. ఇవనేవి ఒరిజినల్ రాంపూరి రేజాకి సంబంధించినవిగా బ్రదర్ అని చెప్తున్నారండి. ఒరిజినల్ రేజా జాతికి సంబంధించినవి అయితే బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి గమనించండి, ఈ వీడియో అనేది ఎవరికైతే రేజాలంటే ఇంట్రెస్ట్ ఉండి అలాగే వాటి విలువ తెలిసిన వాళ్ళ కోసం మాత్రమే. అందుగురించి ఈ విషయం నేను స్టార్టింగ్లోనే చెప్తున్నాను, వీడియో మొత్తం చూడకపోయినా పర్వాలేదు. ఈ వీడియోలో మీకు ఈ బ్రీడర్స్ కింద వచ్చిన పిల్లలు అలాగే ఈ బ్రీడర్లు అయితే సేల్కి ఉన్నాయండి. ముందుగా ఈ పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, వీటి యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే నెల పిల్లలు వచ్చేటప్పటికి ఒక్కొక్క పిల్ల యొక్క ధర 550 రూపాయలుగా చెప్తున్నారండి. నెల పిల్లలు వచ్చేటప్పటికి 550 రూపాయలుగా చెప్తున్నారు. అలాగే 2 నెలల వయసు కలిగిన పిల్లలు వచ్చేటప్పటికి 1500 రూపాయలుగా చెప్తున్నారండి. 2 నెలల వయసు వచ్చేటప్పటికి ఒక్కొక్క పిల్ల 1500 రూపాయలుగా చెప్తున్నారు. బ్రదర్ అయితే 2 నెలల వీడియోలు అయితే నాకు పంపించలేదండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకుంటే బ్రదర్కి ఫోన్ చేసినట్టయితే వాళ్ళకి పర్సనల్గా పంపిస్తానని చెప్పి బ్రదర్ అని చెప్పారండి. ఈ వీడియోలో అయితే మీకు 2 బ్రీడర్లు అలాగే 2 పెట్టెలు మొత్తం 4 కూడా ఒరిజినల్ రాంపూరి జాతికి సంబంధించినవి అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వాటి యొక్క ధరలు అయితే బ్రదర్ విడివిడిగా చెప్తానని చెప్పి బ్రదర్కి పర్సనల్గా కాల్ చేసినట్టయితే వాటి యొక్క ధరలు అయితే బ్రదర్ పర్సనల్గా చెప్తానని చెప్పారండి. అలాగే ఈ రాంపూరి రేజాల గురించి కొద్దో గొప్ప అవగాహన నుండి తీసుకుందాం అనుకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ చేయమని చెప్పారండి. దయచేసి టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పారు. దయచేసి గమనించగలరండి. ఎవరికైతే ఆ బ్రీడ్ గురించి వాటి యొక్క విలువ గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే చేయమని చెప్పారు. ఇవైతే ఒరిజినల్ రాంపూర్ రేజాక్ అని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారండి. మీరైతే వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. దయచేసి ఈ వీడియోలో చూపించిన కోళ్ళు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే మనోజ్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి మెదక్ జిల్లా. దయచేసి గమనించండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారండి. Thank you అండి. Thank you for supporting KK Farms.